రకరకాల కారణాలు. ఇది కాదు ఇలాగే ఇదే అని కాదు కానీ రకరకాల కారణాలు. చివరికి చంద్రబాబు గారిని వరకు అరెస్ట్ చేశారు స్కిల్ డెవలప్. ఇక్కడ మాత్రం బాబు గారు వచ్చిన తర్వాత టీడీపీ చాలా పెద్ద కసరత్తే చేసి బ్యాక్గ్రౌండ్లో చాలా వ్యూహాత్మకంగా ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు అని ఈ ఉదంతంతో ఏమైనా అర్థమవుతుందా?
కసరత్తు లేదు పాడు లేదండి. అప్పుడు కసరత్తే చేశారు, ఇప్పుడు కసరత్తే చేశారు.
హ్మ్.
అప్పుడు కూడా ఒక్కో దానికి ముందు సిఐడి ఎంక్వైరీ చేసి డాక్యుమెంట్లన్నీ సంపాదించినాయి కదా అరెస్టులు చేసింది.
అవును. హ్మ్.
వెరీ సింపుల్ తేడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన ధోరణే ఇక్కడ ఏకైక మైనస్.
హ్మ్.
ఒక పనిని ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు చేయాలనుకున్నప్పుడు ఏం చేస్తారు? మీకు రోడ్లను పీపీపీ కిందకి మార్చాలి. ముందంత రోడ్లు దరిద్రం, నడవాలంటే చచ్చిపోతున్నాం, కదలాలంటే చచ్చిపోతున్నాం, నడుములు ఇరిగిపోతున్నాయి, ప్రజలందరూ ఆగ్రహిస్తున్నారు, ఇవన్నీ jagan వల్లనే, ఇదంతా దుర్మార్గం అని చెప్పి దీనికి నిధులు లేవు, నిధులు లేవు, నిధులు లేవు అని రాసి ఆ తర్వాత ఎట్లయితే ఇక లాభం లేదు అని చంద్రబాబు గారు సీరియస్ అయ్యారు. అర్జెంట్గా దీన్ని పీపీపీ కింద ఇచ్చిపడేయమన్నారు. అప్పుడు కాంట్రాక్టర్ వచ్చి అక్కడ రోడ్డు వేసి దాని దగ్గర టోల్ గేట్ వసూలు చేసుకుంటాడు.
హ్మ్.
అంటే ఒక భారాన్ని మీకు తప్పదు అన్న ధోరణిలో అలవాటు చేయటం.
హ్మ్.
ఇప్పుడు ఈ కేసులు కూడా పత్రికలు చూడండి, ముందు ఇప్పుడు 10 కోట్ల రూపాయలకి బ్యానర్ హెడ్డింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇదివరకు అచ్చెన్నాయుడు మీద కేసు లేకపోతే ఇంకోళ్ళ మీద కేసులో వందల కోట్ల రూపాయలు, అదేమో అన్యాయంగా కేసు పెట్టారని రాశారు.
హ్మ్. అవును. హ్మ్.
ఈవెన్ కొంతమంది నాయకులు అయితే వేల కోట్ల రూపాయలు బ్యాంకులకి ఎగ్గొట్టిన డబ్బులు వాళ్ళందరినీ అన్యాయంగా కేసులు పెడుతున్నారని రాశారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ వచ్చేటప్పటికి 10 కోట్ల రూపాయలకి అరాచకం జరిగిందని రాస్తున్నారు.
అదే కదా! హ్మ్.
ఇక్కడ తప్పే, అక్కడ తప్పే, తప్పు తప్పే.
హ్మ్.
సేమ్ టైం ముందు సైకలాజికల్గా ప్రిపేర్ చేస్తారు. అక్కడ jagan చేసిన తప్పు ఏంటంటే కేసుల విషయాల్లో ఇది ముందు బీడీ.
హ్మ్.